Amaravati రాజధానిలో నవులూరు గ్రామం మనం చూస్తున్నాం. మంగళగిరి సమీపంలో, మంగళగిరిలో దాదాపుగా విలీన గ్రామంగా ఉండే ఈ నవులూరు గ్రామం చూడండి. చిన్న చిన్న రోడ్లతో నవులూరు గ్రామం మనకు కనిపిస్తుంది. మంగళగిరి శివారు ప్రాంతంగా రైల్వే స్టేషన్కి సమీపంలో ఉండే గ్రామం నవులూరు గ్రామం. ఒకప్పుడు మంగళగిరి మండల పరిధిలో ఉండేది. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో అమరావతి రాజధానిలో ఈ నవులూరు గ్రామం మనం చూస్తున్నాం. దామలవారి తోట, గోలివారి తోట, నవులూరు, బాపనయ్య నగర్, మక్కేవారిపేట ఈ విధంగా అనేక ప్రాంతాలుగా ఈ నవులూరులో మనం చూడవచ్చు. ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఒక గ్రామం అయినప్పటికీ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన ప్రాంతంలో ఒకటిగా ఉంది. ఏదైనా సరే గతంలో ఉడా పరిధిలో ఉండేది. ఈ నవులూరు గ్రామ శివారు ప్రాంతంలోనే మనం national cricket stadium, international cricket stadium చూడవచ్చు. ఇది మంగళగిరి సమీపంలో ఉన్న గ్రామం కాబట్టి మంగళగిరితో పాటు ఈ నవులూరు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉంది కాబట్టి అమరావతి నుంచి వచ్చే రోడ్లు ఈ నవులూరు గుండా మంగళగిరి నేషనల్ హైవే కలుపుతారని చెప్తున్నారు. అంటే పశ్చిమం నుండి తూర్పు కలిసే రహదారులు నవులూరుకి అనుసంధానం చేస్తారని చెప్తున్నారు. నీరుకొండ, నిడమర్రు, నవులూరు, ఎర్రబాలెం, మంగళగిరి ఈ విధంగా కొన్ని రోడ్లు అనుసంధానం చేసే దిశగా సిఆర్డిఏ అధికారులు ప్రణాళిక రూపొందన చేశారు. ఈ రోడ్లు కూడా భవిష్యత్తులో వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఇటు నుంచి మనం బాపని నగరం వెళ్ళిపోవచ్చు అన్నమాట. నవులూరు గ్రామం ఇటు నుంచి ఇటుగా బాపనే నగరం వెళ్ళిపోవచ్చు, మక్కేవారిపేట కూడా వెళ్ళిపోవచ్చు. నవులూరు గ్రామం శివారు ప్రాంతం ఇది. రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్న గ్రామం. ఈ రోడ్లన్నీ కూడా భవిష్యత్తులో వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఇది మనం చూస్తున్నాం పశు వైద్యశాల, ఏరియా వెటర్నరీ హాస్పిటల్. మంగళగిరి ప్రాంతానికి ఏకైక పశు వైద్యశాల. గతంలో శిథిలంగా ఉండేది. ఇటీవల రోటరీ క్లబ్ వారు ఈ ప్రాంతీయ పశు వైద్యశాలని అభివృద్ధి చేశారు. వెటర్నరీ ఆసుపత్రి పశు వైద్యశాల రోటరీ క్లబ్ వారి నిధులతో, వారి ఆర్థిక సహకారంతో ఈ ఆసుపత్రిని ఆధునీకరణ చేశారు. పశు వైద్యశాల నవులూరు గ్రామంలో మనం చూస్తున్నాం. ఈ ప్రాంతానికి ఏకైక పశు వైద్యశాల ఇది.
స్థానిక రోటరీ క్లబ్ వారి ఆర్థిక సహకారంతో వారి నిధులు నిధులతో అభివృద్ధి చేశారన్నమాట. ఈ విధంగా నవులూరు గ్రామంలో మనం చూస్తున్నట్టుగా వెళ్తే మక్కేవేరపేట వెళ్ళిపోతాం, మక్కేవేరపేట వెళ్ళవచ్చు. ఇటుగా మనం బాపనే నగర్ వెళ్ళిపోవచ్చు. ఈ సమీపంలోనే రైల్వే స్టేషన్ మనకు ఉందన్నమాట. నవులూరు గ్రామంలో అనాథాశ్రమం కూడా కనిపిస్తుంది. ఈ రోడ్డుని భవిష్యత్తులో వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ప్రాంతీయ పశు వైద్యశాల ఇది. ఈ ఏరియా మొత్తానికి కూడా ఇక్కడికే పశువులకి చికిత్స నిమిత్తం తీసుకొస్తూ ఉంటారన్నమాట. Rotary Club of Mangalagiri town వారు ఇటీవల కాలంలో ఈ వైద్యశాలని ఆధునీకరించారు, మరమ్మతులు చేయించి ఆధునీకరించారన్నమాట. ప్రభుత్వం వారు చేసే పనిని ఒక స్వచ్ఛంద సంస్థ వారు చేయటం ఇక్కడ విశేషంగా చెప్పుకుంటున్నారు ఇక్కడ రైతులు. ఏదైనా సరే ఒక మంచిగా ఒక ప్రణాళికాబద్ధంగా ఇక్కడ నవులూరు గ్రామంలో ఈ విధంగా చేయటం ఎంతో మంచిదని ఇక్కడ స్థానిక రైతులు చాలామంది చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఇది శిథిలమై ఉందన్నమాట. ఈ ఆసుపత్రి పశు వైద్యశాల శిథిలంగా కనిపించేది. రంగులు వేయించి మరామతులు, చిన్న చిన్న మరామతులు ఉంటే మరామతులు చేయించారనమాట పశు వైద్యశాల నవులూరు. ఈ విధంగా దాతల సహకారంతో చేయటం ఎంతో మంచిదని నవులూరు గ్రామంలో రైతులు చాలామంది చెప్తున్నారు. కురగలకి మూడు కిలోమీటర్ల దూరం, నిడమర్రు నాలుగు కిలోమీటర్ల దూరం, నీరుకొండ ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ నవులూరు గ్రామం కనిపిస్తుంది. ఈ నవులూరు గ్రామం సమీపంలోనే మనం ఎర్రబాలెం కూడా చూడవచ్చు. నవులూరు, ఎర్రబాలెం దాదాపుగా రెండు గ్రామాలు సమీపంలోనే ఉంటాయి, వెంట వెంటనే కనిపిస్తాయి అన్నమాట మనకి. నవులూరు గ్రామంలో గంగారమ్మ తల్లి పోతురాజు స్వామివారి దేవాలయం, అదేవిధంగా ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయం, రామాలయం, శివాలయం, చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు ఇవన్నీ కూడా మనం గ్రామంలో చూడవచ్చు. అన్నిటికీ మించి నవులూరు పుట్ట తోట అంటాం కదా, నాగేంద్ర స్వామివారి పుట్ట తోట కూడా ఇటు నుంచి కుడివైపు తిరిగితే మనం వెళ్ళొచ్చు అనమాట. నవులూరు నాగేంద్ర స్వామివారి పుట్ట తోట, సుబ్రహ్మణ్య స్వామి అంటాం, నాగేంద్ర నాగేంద్ర స్వామి అంటాం అన్నమాట. నవులూరు గ్రామం ప్రత్యేకతగా చెప్పవచ్చు. దూర ప్రాంతాల నుంచి కూడా నవలూరుని పుట్టతోటను చూడటానికి చాలామంది వస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవులూరు గ్రామంలో వేంచేసి ఉన్నారనమాట. హిందువులు, ముస్లిమ్స్లు అందరూ కూడా కులాలకు అతీతంగా అన్ని వర్గాల వారు శ్రీ స్వామివారిని దర్శించడం ఈ ప్రాంతంలో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
రాష్ట్రం నలుమూల నుంచి కూడా నిత్యం వస్తూ ఉంటారు. ఇటు నుంచి కూడా మనం వెళ్ళొచ్చు అన్నమాట. నవులూరు గ్రామం మనం చూస్తున్నాం. మంగళగిరి నుంచి నవులూరుకి ఆటో సదుపాయం ఉంది. ఆటో ద్వారా మంగళగిరి బస్టాండ్ నుంచి నవులూరు గ్రామంలోకి, నవులూరు స్వామివారి పుట్ట వద్దకు కూడా ఆటో ద్వారా మనం రావచ్చు. ఈ సమీపంలోనే మనం రైల్వే స్టేషన్ చూడవచ్చు. కొంచెం ఇదే రోడ్డుగా ముందుకు వెళ్తే మంగళగిరి రైల్వే స్టేషన్ ఉంటుందన్నమాట. సమీపంలోనే రైల్వే స్టేషన్ రోడ్డు ఇది. ఈ రోడ్డును కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే మంగళగిరి రైల్వే స్టేషను పశ్చిమ భాగం అభివృద్ధి చేశారు కాబట్టి ఈ దిశగా ఈ ప్రాంతంలో కూడా మరింతగా అభివృద్ధి చేసినట్లయితే రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేస్తున్నారు. దానికి తోడు ఈ బాపనే నగర్ రోడ్డు కూడా వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. నీరుకొండ, నిడమర్రు, నవులూరు ఈ గ్రామాలన్నిటికీ కూడా జాతీయ రహదారులు వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఈ ప్రాంతం భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఆరోగ్య నగరంగా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు నవులూరు. ఇక్కడ కొన్ని ఆసుపత్రులు కూడా వస్తాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామాల్లో నవులూరు కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చిన్న చిన్న రోడ్లుగా కనిపిస్తున్నప్పటికీ ఈ రోడ్లన్నీ కూడా వెడల్పు చేస్తారని కూడా చెబుతున్నారు. అభివృద్ధి చెందే గ్రామాల్లో నవులూరు కూడా ఒకటిగా చెప్తున్నారు. ఈ దిశగా ఇక్కడ ఆరోగ్య కేంద్రంగా, ఒక IT విభాగంగా పనిచేసే కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు నవులూరు గ్రామం, amaravati.